హాయ్ వ్యూవర్స్, నాకు తెలిసి గత కొద్ది నెలలుగా ఈ టైప్ ఆఫ్ వీడియోస్ అస్సలు ఇవ్వట్లేదు నేను. బయట ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇంత అమౌంట్ కోసం చంపారని, ఏదో ఆస్తు పంపకాలు జరిగాక తలకొరివి పెట్టారు, లేదంటే దహన సంస్కారాలు చేయాలని రకరకాలుగా. బట్ ఎవర్రా వీళ్ళంతా చెక్ చేసినప్పుడు పేదవాళ్ళు, సరిగా చదువుకోలేని వాళ్ళు, ఎక్కడో ఊళ్ళల్లో ఉండేవాళ్ళు, లేదన్నప్పుడు స్లమ్ ఏరియాలో ఉంటున్న వాళ్ళు, ఎక్కడి నుంచో వలసలు వచ్చి ఉంటున్న వాళ్ళు, ఇలా చంపటాలు, చనిపోవటాలు, తర్వాత వచ్చే ఆస్తి పంపకాలు, డబ్బుల దగ్గర రకరకాలు. బట్ ఇది చూసాక నాకు అనిపించింది, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒకనొక సమయం కియా మోటార్స్ అప్పుడే హైలీ రెస్పెక్టెడ్ నేమ్ రెడ్డి అన్నట్టుగా ఏదో వాడినట్టు గుర్తున్నా. నేను ఎవరు మళ్ళీ తక్కువ చేయటం, నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలామంది రెడ్డిస్ ఉన్నారు, ఓకేనా. నేనేమంటానంటే అగ్రకులాలు అనగానే మన సమాజంలో చెప్తున్నప్పుడు రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ, వెలమ, వైశ్య, క్షత్రియ ఇలా చెప్తుంటారు కదా. వీళ్ళల్లో ఎవరైనా కానీ లేఖితనం చూపించినప్పుడు నాకు అనిపించింది కదా, ఎందుకనే ఇంకా ఓసీ కులాలు అన్నవి, గలీజోడు ప్రతి కులంలో ఉన్నాడు, పేదోడు ప్రతి కులంలో ఉన్నాడు, ఇంక ఎవడెక్కువ ఎవడ తక్కువ, ఎవడ రిజర్వేషన్ కావాలి ఎవడ రిజర్వేషన్ వద్దు, ఎందుకు ఈ తారతమ్యాలు తీసి అవతల పడి బాబు ఈ కులాలని నాకు ఎన్నో సందర్భాలు అనిపించింది. ఇప్పుడు ఇన్సిడెంట్ చూసిన తర్వాత మొత్తం చెక్ చేశాక మనుషులేని అసలు వీళ్ళు అనిపించింది. సూర్యాపేట జిల్లా కందులవారిగూడెం చెందినటువంటి వెంకటరెడ్డి, లక్ష్మమ్మ, వీళ్ళకి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. అందులో కొన్నాళ్ళ క్రితం ఆమె చిన్న కొడుకు చనిపోయాడు, పెద్ద కొడుకు సారీ భర్త చనిపోయాడు. Then ఒక కొడుకు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. ఈమెకి రీసెంట్ టైమ్స్లో హెల్త్ బాగా కాలు జరపడం సమయం జరిగింది. నేరేడు జరలో ఉన్నటువంటి చిన్న కూతురు దగ్గర తీసుకెళ్లారు. Then ఆమెకి కొంచెం హెల్త్ సీరియస్గానే ఉంది, ఆసుపత్రి అడ్మిట్ చేస్తారు, ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. Then oxygen cylinder సపోర్ట్గా పెట్టేసేసి మరి ఏం చెప్పారేమో ఇంటికి వచ్చినారు. ఈలోపు ఇంకా బతకడం కష్టం అని చెప్పినారు, ఇంకా వాళ్ళు వీళ్ళు వచ్చున్నారు. Then వాళ్ళ కొడుకు కూడా వచ్చాడు, చనిపోయింది, తీసుకెళ్ళాలి అంబులెన్స్లోనే, కందులవారి కూడా తీసుకెళ్ళాలి. ఏమన్నాడు ఇంకా కొడుకు, ఆస్తి పంపకాలు అయ్యాకే, not only కొడుకు, ఆ కూతుళ్ళు కూడా, మేబీ ఆ చిన్న కూతురు నేను అనుకోవటం ఆమె అడుగుండకపోవచ్చు, రిమైనింగ్ కూడా అడుగుండొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే తల్లిని చావు బతుకులో ఉండి కాపాడినటువంటి ఏ కూతురు కూడా ఆస్తి గురించి ఆలోచించదు. ఒకవేళ ఆలోచించిందేమో నాకు తెలియదు, ఆలోచించడం తప్పులేదు మిగతా కంపేర్ చేస్తే. పంపకాలు, then ఆమె దగ్గర ఉన్న డబ్బు వాళ్ళకి వీళ్ళకి అప్పులు ఇచ్చి కావచ్చు, మిగతా ఉండటం కావచ్చు, మొత్తం 21 లక్ష.
అండ్ 20 తులాల బంగారం. దాంతో ఈ 21 లక్షలు ఆసుపత్రి ట్రీట్మెంట్ కోసం అయిన ఖర్చులు 6 లక్షలు కాబట్టి అది చిన్న కూతురికి ఇచ్చేద్దాం. బ్యాలెన్స్ ఎంత 21లో 15 లక్షలు, అది కొడుక్కి. మరి అమ్మ బంగారం కదా, కూతుళ్ళు పంచుకున్నారు, ముగ్గురు కూతుళ్ళు 20 తులాల బంగారం. సో 20 తులాలు అంటే ప్రజెంట్ వచ్చేసి 60,000 రూపాయలు ఉంది, 12 లక్షలు. సో ముగ్గురు అన్నప్పుడు ఒక్కొక్కరు 4-4 లక్షలు. సబ్జెక్టు కరెక్షన్ అంతే కదా, అంతే. 6 60,000 అండ్ అంతే, ఒక్కొక్కరు 4-4 లక్షలు. ఇప్పుడేంటి ఇంకా కొడుకు మరలా ఏమన్నాడు, అంచులు నేను చేయను అన్నాడు. ఇదేంట్రా అబ్బాయి అంటే, ఎవరు డబ్బులు పంచేసుకున్నారు, మళ్ళీ అంచులు డబ్బులు మరి నాకెట్లా ఏంటని అన్నాడు. ఇంక ఊర్లో పెద్దలు పంచాయతీ. చివరికి మరల అతనికి 2 లక్షలు అంచుక్రియల కోసం అన్నట్టు మళ్ళీ ఓవరాల్గా డబ్బులు గ్యాదర్ చేసిస్తే అప్పుడు అంత్యక్రియలు, అప్పుడు దహన సంస్కారాలు చేస్తున్నారు. జస్ట్ ఇందాకే వీళ్ళని ఏమనాలండి అసలు, మనుషులేని అసలు వీళ్ళు? వీళ్ళ గనక పిల్లల గనక ఉంటే వాళ్ళు రెండు ఈ వీడియో కనుక చూస్తుంటే, లేదా ఈ వీడియో వీళ్ళు చూస్తూ ఉన్నా, ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. చిన్నప్పుడు వాళ్ళు తిని తినక నిద్రపోయి పోక మన కోసం ఎంత కష్టపడ్డారు, మనల్ని పెంచి పెద్ద చేశారు. ఈరోజు వాళ్ళు మరణిస్తే దాన సంస్కారాల దగ్గర ఆస్తి పంపకాల, నాకెంత నీకెంత, మరల అంత అయ్యాక అంచుకులు చేయాలంటే నాకు డబ్బులు కావాలని అన్నారా? ఏంటండి అసలు ఇది? మొన్న ఓట్లప్పుడు కూడా ఇదే చెప్పున్నా నేను, I think చెప్పలే, వీడియో అప్లోడ్ చేశాను, బట్ తమ్నైల్లో చెప్పున్నా, టైటిల్లో చెప్పున్నా. నాగరికులు అని చెప్పుకునే సిటీలో ఉన్న మనం ఒళ్ళు బలిసి కొట్టుకుంటూ ఆ ట్రిప్ ఈ ట్రిప్ అని వెళ్తున్నాం ఓట్లు వేయకుండా. అడవుల్లో కొండ కోణంలో ఉన్నటువంటి ఆ ఛత్తీస్గఢ్ ప్రజలు వాళ్ళ ఊరికి ఎలక్షన్ సిబ్బంది వస్తే స్వాగతం పలికారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు నాగరికత ఉన్న వాళ్ళు, ఎవరు అనాగరికులు, ఎవరు డబ్బున్నోడు, ఎవరు పేదోడు, ఎవరు సభ్యతా సంస్కారం ఉన్నాడు, ఎవరు అసలు లేఖితనంతో గలీస్తనంతో ఉంటున్న వాళ్ళు. ఈ మధ్యకాలం నేను చూసిన దాంట్లో అత్యంత ఘోరమైంది ఇదైతే మాత్రం.